హాయ్, నమస్తే, నేను మీ నరసింహ. ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి బాగా ట్రెండింగ్గా ఉన్నాయి టూ త్రీ డేస్ నుంచి. పళ్ళున్న చోట్లకే రాళ్ళు పడతాయి అనే స్టేట్మెంట్
పండ్లున్న చెట్టుగా రాళ్ళు పడతాయంట. ఎవరైతే చేయూతనిస్తారో, ఎవరైతే ఆదరిస్తారో వాళ్ళని తిడితే ఎట్లాగా? అసలు ఈరోజు సుగాలి ప్రీతి అనే కేసు ఎలా ఎక్కడి నుంచి బయటకు వచ్చింది మీరు చెప్పండి? ఇలాంటి అన్యాయం జరిగిందని మీ ఎవరికి తెలుసు?
ఏదైతే నిన్న జనసేన పార్టీ కార్యవర్గ సమావేశంలో సుగాలి ప్రీతి కేసుకు సంబంధించి ఆయన మాట్లాడిన మాటలు వివాదాస్పదంగా మారినాయి. ఎందుకు వివాదాస్పదంగా మారినాయి అంటే రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు తన సినారియో చూసుకుంటే, ఈ కేసు పూర్వపరాలు చూసుకుంటే, ఈ కేసుకు సంబంధించి రెండు వేల పదిహేడులో సుగాలి ప్రీతి సో అనుమానాస్పదంగా ఆమె మృతి చెందడం పట్ల వాళ్ళ తల్లి చాలా అనుమానాలు వ్యక్తం చేశారు. తర్వాత పోస్ట్ మార్టంలో వీర్యం దొరికింది తన కడుపులో అని చెప్పేసి అది చాలా సెన్సేషన్ అయింది అప్పట్లో కేసు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే ఈ కేసుని టేకప్ చేశారో, ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ ఈ కేసు విషయంలో మాట్లాడడం మొదలుపెట్టారో ప్రభుత్వంలో ఒక చలనం ఏర్పడింది. సో వైఎస్ఆర్సీపీ కూడా దీనిపైన స్పందించి అప్పట్లో వాళ్ళకి ఉద్యోగం కావచ్చు, కాంపన్సేట్ చేయడం విషయంలో కావచ్చు, త్వరితగతిన చేసింది. ఇప్పుడు సుగాలి ప్రీతి తల్లి అడుగుతుంది న్యాయం చేయమని. న్యాయం ఇన్ the sense compensate చేయడం కాదు, అంటే ప్రాణాన్ని, పోయిన ప్రాణాన్ని తీసుకురాలేని పరిస్థితి. కానీ ఖచ్చితంగా ఆ పిల్లకి ఎవరైతే అన్యాయం చేశారో, ఎవరైతే ఆ పిల్లని రేప్ చేసి చంపేశారో, అది ఆత్మహత్యగా చిత్రీకరించారో, అది ఆ స్కూల్ రెసిడెన్షియల్ స్కూల్ మేనేజ్మెంటే అని చెప్పి తల్లి వాదిస్తున్న క్రమంలో అటు పక్కన ఆ మేనేజ్మెంట్కి సంబంధించిన సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం ఉండడం, ప్రభుత్వం టీడీపీ హయాంలో ఉన్నా కూడా సాక్ష్యాల్ని తారుమారు చేయడం, అక్కడ పోలీసు వ్యవస్థని తారుమారు చేయడం, అక్కడ మొత్తం ఈ కేసుకి సంబంధించి గందరగోళం ఏర్పడింది. సో ఈ గందరగోళం మొత్తాన్ని తెరదించడానికి వైసీపీ ప్రభుత్వం సిబిఐకి అప్పచెప్పాం కేసుని అని చెప్పి ఎంత చెప్పినా కూడా సిబిఐ కూడా మా దగ్గర తగిన సాక్ష్యాలు లేవు, తగిన పరిస్థితులు లేవు, అక్కడ మేము ఈ కేసుని హ్యాండిల్ చేయలేము, మేము ఈ కేసుని విచారించలేము అని చెప్పేసి వదిలేసిన పరిస్థితి. సో సిబిఐ లాంటి వ్యవస్థ, అత్యున్నత వ్యవస్థలే చేతులెత్తేసిన పరిస్థితుల్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అది పవన్ కళ్యాణ్ గారి ప్రోద్బలం కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్న టీడీపీ ప్రభుత్వమే తీసుకుని ఉండొచ్చు, టేకప్ చేసి ఉండొచ్చు, సిఐడికి అప్పచెప్పామన్నారు. కానీ ఆ సిఐడికి అప్పచెప్పి దగ్గర దగ్గర పదహారు నెలలు అవుతుంది. ఇప్పటికీ కూడా సుగాలి ప్రీతి విషయంలో పవన్ కళ్యాణ్ కావచ్చు, లేదంటే రాష్ట్ర హోంశాఖ కావచ్చు, ఎక్కడా కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వని పరిస్థితి. అంటే సుగాలి ప్రీతికి న్యాయం జరిగేది ఎప్పుడు? ఎందుకంటే వాళ్ళ తల్లి అడుగుతుంది ఒకటే, నేను వీల్ చైర్లో వీల్ చైర్ యాత్ర చేసుకుంటూ కర్నూలు నుంచి నేను విజయవాడ వస్తాను మీ పార్టీ ఆఫీస్కి, నాకు అపాయింట్మెంట్ ఇవ్వండి. మూడు నెలల్లో పదకొండు సార్లు అపాయింట్మెంట్ కోసం ఎదురు చూసిన సుగాలి ప్రీతి తల్లి డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చారు, పవన్ కళ్యాణ్ నా కేసు విషయంలో స్పందించట్లేదు, ప్రీతి కేసు విషయం నాకు తలనొప్పిగా మారిందని చెప్తున్న క్రమంలో ఎందుకు ఒక జోకర్లా కనిపిస్తున్నారు పవన్ కళ్యాణ్ అనేది ఒక ప్రశ్న. జోకర్ అని ఎందుకు అంటున్నా అంటే ఆయన గతంలో చాలా అగ్రెసివ్గా, ఇప్పుడు కాదు అంతకు ముందులా జనసేన పార్టీ పెట్టక ముందులో కూడా కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని చెప్పి ఒక ఒక వ్యవస్థని ఏర్పాటు చేశారు. అప్పుడు చాలా ఆవేశంగా గన్ కూడా తీసుకెళ్లి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సరెండర్ చేసిన పరిస్థితి. సో అలాంటి కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేసిన పవన్ కళ్యాణ్ ఈ రోజు సుగాలి ప్రీతి కేసు విషయంలో ఎందుకు మాట వెనక అంటే వెనకంజ వేస్తున్నారు అనే విషయం ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాల్సిన విషయం. ఎందుకంటే అప్పటి ఆవేశం కావచ్చు, అప్పటి ఆలోచనలు కావచ్చు మారిపోయినాయా పవన్ కళ్యాణ్లో? అప్పుడున్న ఆవేశం ప్రభుత్వంలోకి రాగానే తగ్గిపోయిందా? ఎందుకంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా, అంటే డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ లాంటి స్థాయి వ్యక్తే ఒక ఒక బాధితురాలికి న్యాయం చేయలేని పరిస్థితి ఉంటే మరి రాష్ట్రంలో ఇంకెవరికి న్యాయం జరుగుతుంది? అసలు న్యాయ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా లేదా అనే విషయం పైన చాలా అనుమానాలు రేకెత్తుతున్నాయి. సో ఇదే క్రమంలో వైఎస్ఆర్సీపీ అయినా సరే ఎక్కడైనా ప్రతిపక్ష పాత్ర పోషిస్తుందా? సుగాలి ప్రీతి కేసు విషయంలో మేమే సిబిఐకి అప్పచెప్పాము, లేదంటే మేమే వాళ్ళకి కాంపోన్సేట్ చేశాము, వాళ్ళకి వాళ్ళ నా తండ్రికి ఉద్యోగం ఇచ్చాము, వాళ్ళకి భూమి ఇచ్చామని మాట్లాడుతుందంటే అలాంటి పరిస్థితి కూడా లేదు. వాళ్ళు ఎంతసేపటికి భూమి ఇచ్చాము, ఉద్యోగం ఇచ్చాము, కాంపన్సేట్ చేశాము, సిబిఐకి ఇచ్చామంటున్నారు. కానీ మొత్తం కేసుకి సంబంధించిన కంప్లీట్ వ్యవస్థని డెస్ట్రాయ్ చేసి పడేశారు. అక్కడ ఉన్న సాక్ష్యాధారాలు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్న సాక్షులు కావచ్చు, లేదంటే పోస్ట్ మార్టం రిపోర్ట్కి సంబంధించిన చిన్న చిన్న మెయిన్ ఎవిడెన్స్, ముఖ్యమైన ఎవిడెన్స్లు కావచ్చు, మొత్తం మార్చి పడేసిన పరిస్థితి. మరి ఇక్కడ ప్రభుత్వం అయినా పట్టించుకుంటుందా? పవన్ కళ్యాణ్ కాదు, జగన్మోహన్ రెడ్డి కాదు, చంద్రబాబు నాయుడు అయినా పట్టించుకునే పరిస్థితుల్లో ఉన్నారంటే మూడు పార్టీలు సుగాలి ప్రీతి కేసు విషయంలో విఫలమైనవి. ఎందుకు విఫలమైనవి అంటే వీళ్ళ ముగ్గురికి చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే అక్కడ చనిపోయింది ట్రైబల్ ఎస్టీ లంబాడ పిల్ల, ఒక ఎస్టీ ట్రైబ్కి సంబంధించిన ఒక ఆడపిల్ల, పద్నాలుగేళ్ల వయసులో చదువుకుంటూ ఉన్నత చదువులు చదివి ఎంతో భవిష్యత్తు ఉన్న ఆడపిల్ల పద్నాలుగేళ్ల వయసులో ఆమెని ఫ్యాన్కి ఉరితీసి చంపేశారు. అంటే రేప్ చేసి ఫ్యాన్కి ఉరితీసి చంపేశారు అంటే ఇంతకన్నా దారుణం ఏది లేదు. ఏపీ ప్రభుత్వానికి ఇది సిగ్గుచేటు. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ అప్పట్లో దీని గురించి చాలా తీవ్రంగా స్పందించి, తీవ్రంగా అసలు న్యాయం అంటే నేనే చేయగలను, ఇంకెవరికి న్యాయం చేయడం రాదు అనే పరిస్థితుల్లో ఉన్న పవన్ కళ్యాణే ఈరోజు చేతులు ఎత్తేశారు అంటే మరి ఎవరు న్యాయం చేయాలి? అంటే రాజకీయాల్లో ఆల్టర్నేటివ్ ఇంకొక పార్టీ ఏదైనా రావాల్సిన అవసరం ఉందా అంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఇంకొక కొత్త పార్టీకి అయితే వ్యాక్యూమ్ ఉంది. ఇప్పుడు బీసీవైకి సంబంధించి మొన్న చాలా అంశాల విషయంలో పోరాడుతున్న బీసీవై పార్టీకి సంబంధించి భారత చైతన్య యువజన పార్టీ బోడె రామచంద్ర యాదవ్ గారు అధ్యక్షుడు. సో ఆయన ఈ విషయం పైన వాళ్ళ మహిళా విభాగం కూడా చాలా తీవ్రంగా స్పందించింది. సో సుగాలి ప్రీతికి పవన్ కళ్యాణ్ న్యాయం చేయకపోతే ఖచ్చితంగా బీసీవై పార్టీ దీన్ని దీని ముందుండి నడిపిస్తాము, మేము ముందుండి సుగాలి ప్రీతి తల్లికి న్యాయం జరిగే వరకు ఎలా ఎలాంటి శిక్షలు పడతాయి, అక్కడ అక్కడ ఎవరైతే ఈ అన్యాయం చేశారో వాళ్ళపైన శిక్షించే వరకు, వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకునే వరకు, ఆడవారి పైన కొత్త కొత్త చట్టాలు ప్రభుత్వాలు ఏర్పాటు చేసే వరకు, ఆడవాళ్ళ పైన జరుగుతున్న దాడుల విషయంలో కావచ్చు, వాళ్ళ సాధికారత విషయంలో కావచ్చు, వీటన్నిటి విషయంలో వీళ్ళు చట్టాలు చేయాలని చెప్పేసి బీసీవై పార్టీ ప్రతిపక్ష హోదాలో అడుగుతా ఉంది. ఎందుకంటే ప్రతిపక్షం లేని ఆంధ్రప్రదేశ్ని చూస్తున్నాం ప్రస్తుతం. సో బీసీవై ప్రతిపక్షమా అంటే ఖచ్చితంగా బీసీవై పార్టీ బోడే రామచంద్ర యాదవే ప్రతిపక్ష నాయకుడిగా కనిపిస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. Thank you.